ఇలా 9 చుక్కలు పెట్టుకోవాలి. ఇలా ఇలా 9 చుక్కలు పెట్టిన తర్వాత లైన్స్ కొట్టాలి. ఆ తర్వాత రౌండ్ అప్ చేసుకోవాలి. ఇలా. ఆ తర్వాత ఇలా అడ్డంగా రాసుకోవాలి. ఆ తర్వాత ఇలా రాయాలి. ఆ తర్వాత ఈ లైన్ ఇలా రాసుకోవాలి. ఆ తర్వాత వేసేసేయాలి. ఆ తర్వాత ఇది ఇలా రాసుకోవాలి. ఆ తర్వాత ఇలా రౌండప్ చేయాలి. చుక్కలు పెట్టుకోవాలి. ఆ తర్వాత 4 రాయాలి. ఆ తర్వాత ఇలా రాయాలి. ఆ తర్వాత ఇలా చుక్కలు పెట్టాలి, రాయాలి. ఆ తర్వాత దీనికి ఇలా రాసుకోవాలి. ఆ తర్వాత పెట్టాలి. దీనికి ఇలా పెట్టుకోవాలి. ఈ విధంగా నెమలి వచ్చెను. బాగుందా? Super. Thank you.